సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు చేస్తున్న న్యాయమైన డిమాండ్లను నూతన ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పీఆర్టీయూ అధ్యక్షులు డి వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బానోతు రవి తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం పక్కన ధర్నా చౌక్ నందు సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయిన ముఖ్య మోహన్ భట్టు చంద్రు నేతృత్వంలో వివిధ రూపాలలో దీక్షా శిబిరం ఏడవ రోజుకు చేరుకుంది. ఈ దీక్ష శిబిరానికి పీఆర్టీయూ ఏడవ రోజు పూర్తి సంఘీభావాన్ని ప్రకటించి దీక్షా శిబిరంలో ఉదయం నుండి సాయంత్రం వరకు సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులతో కలిసి దీక్షలో పాల్గొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే వివిధ మండలాల్లో నిరసన వ్యక్తం చేస్తున్న తహసీల్దార్కి మెమోరాండం సమర్పిస్తున్నారు. దీక్ష శిబిరంలో పాల్గొని ప్రసంగించారు. పీఆర్టీయూ దీక్ష శిబిరంలో చేసుకుని సంఘీభావం ప్రకటించి మద్దతు తెలుపగా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేసిన స్వాగత పలికారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులు, మహిళా సోదరీమణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
గత దశాబ్దంన్నర సంవత్సరాలుగా శ్రమ దోపిడీకి లోనవుతున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను, విద్యాశాఖలో భాగమై పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులని రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా మినిమం టైం స్కేల్ అందించాలి, వారి యొక్క రిటైర్మెంట్ అనంతరం గ్రాడ్యుటీ, మరణించినటువంటి ఉద్యోగులకి మరణ భృత్యానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి వారి యొక్క న్యాయమైన డిమాండ్ కోరుతూ గత సంవత్సరం కాలంగా వివిధ రూపాల్లో నిరసన తెలియజేయడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీరి యొక్క సమస్యలు న్యాయమైనవి, ధర్మమైనటువంటి సమస్యలు కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు నెలల లోపట ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం, అధికారం అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరం గడుస్తున్నా కూడా ఆ హామీ నెరవేరకపోవడంతో ఇవాళ ఆవేదనతో, ఆకలి పోరాటంతో వందలాది మంది, వేలాది మందిగా మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా ముప్పై మూడు జిల్లాల్లో ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నారు. నాలుగు రోజులు నిరసన దీక్ష చేస్తే విద్యాశాఖ ఎస్పీడి గారు చర్చలు పెట్టారు. చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి అంగీకారం తెలియజేశారు. కానీ ముఖ్యమైన సమస్య, దోపిడీకి గురవుతున్న సమస్య, పనికి వేతనం సమాన పనికి సమాన వేతనంగా అందించాల్సిన సమస్యని మాత్రం వారు తీసుకురాకపోవడం అనేది చాలా విచారకరం, బాధాకరం. కానీ ఇంకా ఓపిక, సహనం అనేది వాళ్ళు కోల్పోయారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, మినిమం టైం స్కేల్ సాధించే వరకు పోరాట స్ఫూర్తితో ముందుకెళ్తామని చెప్పి చేస్తున్నటువంటి కార్యక్రమానికి పిఆర్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శాఖ పూర్తి మద్దతును, సంఘీభావం తెలియజేస్తూ ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ యొక్క సమ్మె సమ్మెలో పాల్గొంటా ఉన్నాం. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు వారు తెలియ తెలియజేసిన విధంగా రాబోయే కాలంలో అవసరమైతే ఉద్యమ రూపంలో కూడా పిఆర్టీ నాయకత్వం పూర్తిగా పార్టిసిపేట్ చేస్తుంది. రేపు మళ్ళీ జిల్లా శాఖ నిర్ణయం తీసుకొని అన్ని మండల శాఖల ఆధ్వర్యంలో తహసీల్దార్ గారులకి కూడా మెమోరాండం అందించే విధంగా కూడా కార్యాచరణ రూపొందించి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేస్తాం. తప్పకుండా మినిమం టైం స్కేల్ సాధించిన తర్వాతనే ఈ ఉద్యమాన్ని విరమణ చేస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు సమాలోచన చేసి ఈ యొక్క సమ్మెని విరమింప చేసి వీళ్ళందరికీ ఎన్టీఎస్ అందియాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై పిఆర్టీయు, జై పిఆర్టీయు.
సంవత్సరాలుగా సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా వారికి వారి సమయ వారి యొక్క సర్వీసులు రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అప్పటి వరకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మరణించిన వారికి ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఆరోగ్య బీమా కల్పించాలని చెప్పి, రిటైర్ అయిన అనంతరం వారికి బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మొదలగు సమస్యలతోనే అనేక సంవత్సరాలుగా వారు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వాలు ఆ కాలాల్లో ఇచ్చిన హామీల మేరకు ఉద్యమాన్ని నిర్మించారు. కానీ ఇంతవరకు వారికి ఎలాంటి సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ వారి డిమాండ్స్ నెరవేర్చలేదు. ఇదే క్రమంలో వరంగల్లో గత సంవత్సరం వారు ఉద్యమిస్తున్న కాలంలో నాటి నాటి ప్రతిపక్ష నాటి నాయకుడిగా ఉండి, కాంగ్రెస్ నాయకుడిగా ఉండి, నేటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మీ సమస్యలను పరిష్కరించడం టీ తాగినంత సేపట్లో పరిష్కరిస్తామని చెప్పారు. ఈ యొక్క ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సర కాలం గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు వీళ్ళ బతుకుల్లో ఏమీ మార్పులు రాలేదు. దీనికోసం గత కొంతకాలంగా కొన్ని రోజులుగా వీళ్ళు ఉద్యమిస్తూ ఉన్నారు. ఈ ఉద్యమ క్రమంలోనే మొన్న డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్తో చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో సరైన నిర్ణయం రాక వారు సమ్మెకపోవటం జరుగుతూ ఉంది. ఈ సమ్మెను సమర్థిస్తూ ఈ సమ్మెలో వాళ్ళకి ఏమైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆ సమ్మెలో మేము కూడా భాగస్వాములు అవుతూ పిఆర్టీ జిల్లా శాఖ భద్రాద్రి కొత్తగూడెం ఆధ్వర్యంలో ఈరోజు వారి యొక్క దీక్షా శిబిరంలో పూర్తి రోజులు కేటాయిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా వాళ్ళ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి పిఆర్టీయు తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా పరిష్కరించని సమ అలా పరిష్కరించబడని పక్షంలో ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కేజీబీ ఉపాధ్యాయులు ఏమైతే కార్యక్రమాలు తీసుకుంటారో ఆ కార్యక్రమాలకి Progressive Recognised Teachers Union P R T U ఆధ్వర్యంలో పూర్తి మద్దతు తెలియజేయడమే కాకుండా అవసరమైతే నాయకత్వ బాధ్యతలు కూడా చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రభుత్వం ఆలోచించాలి. కనీస వేతనం లేకుండా వెట్టి చాకిరీ చేస్తూ ఇలా విద్యాశాఖ వెన్నుదన్నుగా వెన్నుముక్క ఉన్న వీరిని విద్యాశాఖలో కూడా విలీనం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు. పరిష్కరించాలి ఎస్ఎస్ఏ డిమాండ్స్ వెంటనే, ఎస్ఎస్ఏ డిమాండ్స్ వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వెంటనే, మినిమం టైం స్కేల్ వెంటనే, ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలి, ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలి, విలీనం చేయాలి విద్యాశాఖలో, విలీనం చేయాలి విద్యాశాఖలో.